కర్నూలు జిల్లా రంగస్థలం కళాకారుల ఐక్యవేదిక చేపట్టిన జాతీయ స్థాయి ఏకపాత్ర అభినయ పోటీలు 2 రోజులు జరగనున్నాయి. మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు వర్ధంతి సందర్భంగా స్మారక పోటీలను 2 రోజుల పాటు టీజీవీ కళాక్షేత్రంలో జిల్లా రంగస్థలం కళాకారుల ఐక్యవేదిక చేపట్టిన పౌరాణిక సాంఘిక ఏకపాత్రలు మొదటి బహుమతి 516 రూపాయలను, రెండవ బహుమతి 316 రూపాయలను, మూడో బహుమతి 2016ను షఫీఉల్లా హనుమంతరావు చౌదరులు ప్రకటించి అందజేశారు.
బత్తుల సంజీవరాయుడు గారు, కెవి సుబ్బారెడ్డి సార్ గారు, పత్తి ఓబులయ్య సార్ గారు, మహమ్మద్ మియాన్న గారు.
సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతా.
అందరికి ఒక్కొక్క పుస్తకం చేతికి ఇవ్వండి, చేతికి పట్టుకొని నిలబండి. పత్తి ఓబులయ్య గారు ఇలాంటి పుస్తకాలు ఎన్నో ఆయన చేతుల మీదుగా. రంగస్థల కళాకారులు, కళాకారుల చేత, కళాకారుల కోసం కళాకారులు ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎందరో మహనీయ ఈ స్థాయికి తీర్చిదిద్దినటువంటి గురువులు పత్తి ఓబులయ్య సార్ను వేదిక మీదకి సవినయంగా ఆహ్వానిస్తున్నాను. అలాగే
కళాకారునిగా, ముఖ్యమంత్రిగా, ప్రజానాయకుడిగా మనందరి హృదయాల్లో ఉన్నారు. వారు స్వర్గస్థుడైన ఈ సందర్భాన్ని పురస్కరించుకొని కళాకారులందరూ కూడా తమ సొంత ఖర్చులతో ఇతరుల మీద ఆధారపడకుండా ఈ ఏకపాత్ర అభినయ పోటీలు నిర్వహించడం అనేది ముదావహం, మెచ్చుకోవాల్సిందే, చాలా చాలా మెచ్చుకోవాల్సిందే. ఎందుకంటే కళలు మనిషిని మృగాన్ని నుంచి వేరు చేస్తాయి. అదే కళలకు మనం ఎలాంటి ప్రోత్సాహం ఇవ్వకపోతే మనకు మృగాలకు ఎలాంటి తేడా ఉండదు. ఏనాడో మరి మన ప్రధానమైనటువంటి విలన్ రావు గోపాలరావు గారు చెప్తారు ఒక సినిమాలో, మనిషి అన్న తర్వాత కాస్తంత కళాపోషణ లేకపోతే మనిషికి గొడ్డుకు తేడా ఏంటుంటుంది అని. సో మనందరం కూడా అందరిలో కళ ఉంటుంది. నేను కూడా ఇంతకుముందు కూడా వేదిక మీద చాలాసార్లు చెప్పాను, నేను స్టూడెంట్గా ఉన్నప్పుడు ప్రతి కాలేజ్ డేలో కూడా నాటకాలు వేయడం, వేయించడం, రచయిత, దర్శకత్వం, నటన అన్నీ కూడా చేశాం. ఆ తర్వాత లెక్చరర్గా ఉన్నంతకాలం కూడా నేను పనిచేస్తున్న కాలేజీలో ఎప్పుడు కూడా కనీసం 2-3 నాటకాలు వేయించడం, నేనున్న ఊర్లో అనేక స్కూళ్ళకు నాటకాలు రాయించడం, వాళ్ళందరితో వేయించడం. అంటే కళను అనేది నా వంతుగా నేను ప్రోత్సహిస్తూ వచ్చాను. ఇప్పుడు ఈనాడు కూడా నా వంతుగా నేను అవసరమైన ప్రతి చోట ఉన్నాను, ఉంటాను. మరి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా మిత్రులు పత్తి ఓబులయ్య గారికి, మరి.